హాయ్ అండి, కొబ్బరి లడ్డు మంచిగా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఒక 3 స్పూన్స్ గీ వేసుకోవాలి. గీ వేసుకుని తురుము పెట్టిన కొబ్బరి తురుము అనేది 2 కప్పులు వేసుకోవాలి. నేను 2 కప్పులతో చేస్తున్నాను. 2 కప్పులు వేసుకుని గీలో బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి చాలా బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయండి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణశక్తి మెరుగుపరుస్తుంది, గుండె సంబంధించిన సమస్యలు తగ్గుతాయండి. ఇలా కొబ్బరి లడ్డుగా కన్నా చేసుకుని రోజుకొకటన్నా తీసుకోండి, చాలా మంచిదండి. కొబ్బరి తురుము అనేది గీలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక 2 కప్పులకి 1 కప్పు తురుము పెట్టుకున్న బెల్లం అనేది యాడ్ చేసుకోండి. బెల్లం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలండి. ఒక 5 మినిట్స్ అలా బాగా కలుపుతూ ఉండి లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకోండి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకోవడం వల్ల కొబ్బరి అనేది బాగా కుక్ అవుతుంది, చాలా టేస్టీగా కూడా వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి చూడండి. అలా కలుపుతూ ఉండాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి కొబ్బరి లడ్డు అనేది. అలా కలుపుతూ ఉండగా రెడ్డిష్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలాచీ పొడి వేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకోండి. అలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి కొబ్బరి లడ్డూగా వస్తుందో లేదో చెక్ చేసుకోండి. నేను 2 కప్పులకి 1 కప్పు తీసుకున్నానండి. మీకు స్వీట్ తినగలగితే ఇంకో హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చు. ఒకసారి అలా చెక్ చేసుకోండి, కొబ్బరి లడ్డు వస్తుందో లేదో చెక్ చేసుకుని అలా బాగా వస్తే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతేనండి. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులు అనేది వేసుకున్నాను. 2 స్పూన్స్ ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. నేనైతే అలా చేస్తాను. ఒకసారి అలా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. పూర్తిగా చల్లారినాక కొబ్బరి లడ్డు అనేది చేసేసుకోవడమే. పూర్తిగా చల్లారినాక కొబ్బరి లడ్డు చేసేసుకుంటామండి. అంతేనండి, చాలా సింపుల్గా కొబ్బరి లడ్డు అనేది రెడీ అయిపోతుంది. నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొబ్బరి లడ్డు చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. కోకోనట్ లడ్డు రెడీ అయిపోయింది. Thank you for watching.